హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో నువ్వుల లడ్డూలు అయితే చేశాను. నువ్వులలో కాల్షియం అనేది చాలా ఉంటుందండి, పాల కంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు తప్పకుండా అందించవలసిన ఫుడ్ అనమాట ఇది. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక చిన్న కప్పు నువ్వులను అయితే తీసుకున్నాను. వీటిని అయితే స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఈ కప్పు నువ్వులను అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు పది నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవటం వల్ల అన్నీ ఈవెన్గా వేగుతాయి, లేకపోతే అడుగున ఉన్నవి మాడిపోతాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని చల్లార్చుకోవాలి. అదే కళాయిలో ఒక కప్పు నువ్వులకు ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే చాలా టైం అయితే పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బెల్లం అయితే కరిగించుకోవాలి. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది. ఈ బెల్లం వాటర్ని అయితే ఒక గ్లాస్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే కళాయిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని అందులోకి టీ స్టెయినర్ తోటి అయితే ఇలా జల్లించుకుంటున్నాను. ఏమైనా రాళ్ళు కానీ ఏదైనా ఉంటే పోతాయి. ఇలా జల్లించుకున్న తర్వాత ఉడికించుకోవాలి. చూసారు కదా, బెల్లం అనేది ఇలా బుడగలుగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు బెల్లంనైతే పాకం చెక్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి వాటర్ని అయితే తీసుకొని అందులోకి బెల్లం పాకంనైతే వేసుకొని
ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇలా ఉండలాగా అయితే పర్ఫెక్ట్గా అయినట్టు లేత పాకం అయితే రావాలండి. చూసారు కదా, లేత పాకం.
ముదురు పాకం అయితే రాకూడదండి. ముదురు పాకం వస్తే గట్టిగా అయిపోతాయి. ఇలా చూసారు కదా, లేత పాకం అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న నువ్వులనైతే వేసుకోవాలి. ఇలా నువ్వులను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో అయితే పెట్టి కలుపుకోవాలి. చూసారు కదా, బెల్లం పాకంలో నువ్వులు అనేవి చక్కగా కలిసిపోయాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేరు చేసుకోవాలి. వెంటనే ఒక గిన్నెకైతే నెయ్యి రాసుకొని పక్కకైతే ఉంచుకోవాలి ముందుగానే. ఇప్పుడు అందులోకి ఈ నువ్వులదైతే వేసుకోవాలి.
ఇలా మొత్తం అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి, చల్లరటానికి తొందరగా అవుతుంది. చేతికి కొంచెం ఆయిల్ కానీ లేదా కొంచెం వాటర్ని అయితే అప్లై చేసుకొని ఇలా ఉండలుగా అయితే చేసుకోవాలి. వెంటనే చేసుకోవాలండి, లేకపోతే గట్టిగా అవుతుంది. ఉండలు చుట్టడానికి చాలా ఇబ్బంది అయితే అవుతుంది. చూసారు కదా, చాలా చక్కగా అయితే వస్తున్నాయి ఉండలు. ఇలానే అన్నిటినైతే ప్రిపేర్ చేసుకోవాలి నువ్వుల లడ్డూలను. చూసారు కదా, నేనైతే అన్నిటిని అయితే చూపించలేదు. చూసారు కదా, మెత్తగా కూడా ఉన్నాయి, చిన్నపిల్లలు కూడా తినగలుగుతారండి ఈ నువ్వుల లడ్డూలు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you for watching.